ఈరోజు paneer aava kura చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పన్నీర్లో ఇలా ఆవ పేస్ట్ వేసి చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది పచ్చివాసన లేకుండా ఓ 2 నిమిషాల పాటు వేయించుకోండి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అలాగే అల్లం ముక్క వేసుకోండి. ఈ అల్లం ముక్క అనేది దాదాపుగా ఇంచున్నర ఉంటుంది. 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసి జీలకర్ర మెంతులు, ఆవాలు 1 టీ స్పూన్ దాకా వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. పుదీనా ఈ తాలింపులో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, తప్పకుండా వేసుకోండి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని 2 నిమిషాల పాటు ఎర్రగా వేయించుకోవాలి. మరీ ఎర్రగా అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. జస్ట్ 2 మినిట్స్ పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆవ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఈ ఆవ పేస్ట్ అనేది శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. మనం తిన్న ఆహారాన్ని తొందరగా అరిగిస్తుంది. అలాగే ఒంట్లో కొవ్వును కూడా పేరుకోకుండా చేస్తుందండి. అప్పుడప్పుడు ఇలా ఆవ పేస్ట్ వేసి కర్రీ చేస్తూ ఉండండి. ఈ పన్నీర్లోనే కాదండి, ఎలాంటి రెసిపీస్లోనైనా ఈ ఆవ పేస్ట్ని వేసుకోవచ్చు. ఆవ పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలిపి బాగా చిలికిన పెరుగు హాఫ్ కప్పు దాకా వేసుకోండి. అలాగే కొంచెం నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇలా ఆవ పేస్ట్ వేసి చేసిన రెసిపీస్ కూడా ఇంకా ఉన్నాయి ఛానల్లో, మీరు చెక్ చేయొచ్చు. లేదంటే నేను కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇలా ఆవ పేస్ట్ వేసి చేయడం వల్ల హెల్త్కి మంచిదనే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి మరికొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ నీళ్లు దగ్గర పడి చిక్కబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. నీళ్లు పూర్తిగా గుంజనివ్వకండి, ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి.
ఇప్పుడు చివరగా 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం సరిపోతుంది, మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ మాత్రం చిక్కదనం సరిపోతుంది. చల్లారితే మాత్రం ఇంకా చిక్కబడుతుంది. కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, paneer aava kura రెడీ అయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.